అవ్వద్దు, అన్ని ఎమోషనల్ అవ్వద్దమ్మా.
మా అమ్మమ్మకి అట్టి పండ్లు కూడా ఇష్టం మేడం, అవి కూడా ఇవ్వండి మేడం.
సరే.
అన్నీ ఇస్తాం మీకు. నిన్నైతే ఫోన్లో చూశాను, కొన్ని కొన్ని చెప్పారు, అట్టి పండ్లు, సపోటా,
సపోటా సపోటా.
కోడిగుడ్లు అవన్నీ తినండి, బలం పడుతుంది, తినండి, మంచిది.
ఇంకా నీకేం కావాలో కూడా చెప్పు.
సరే.
ఇంకా చీరలు, నైటీలు, పళ్ళ సెట్టు, పళ్ళది మెయిన్, ఎందుకంటే ఇవన్నీ
పళ్ళ చెట్టు. ఏమమ్మా, అక్కడ వాళ్ళే కదా.
సరిగ్గా చూపి, సరిగ్గా చూపి.
ఓకే ఓకే, బాధపడదు బాధపడదు. పొల్లు చి పళ్ళ సెట్టు, పొల్లు చి పళ్ళ సెట్టు, నైటీలు, గాజులు ఏమన్నా.
నైటీలు, గాజులు.
మీకు ఫస్ట్ అయితే 10,000 ఇస్తామమ్మా, ఇప్పుడు 10,000 ఇచ్చి వెళ్తాము. రేపు వచ్చిన తర్వాత ఇల్లు కూడా లేదన్నారు కదా,
ఇల్లు లేదు తల్లి, ఇల్లు లేదు. వాళ్ళని ఉండి బట్టలు ఆడుకున్నట్టు బట్టలు ఆడుకొని ఉంటున్నామ్మా.
బాధ బాధ. ఇక్కడ ఎవరున్నారమ్మా? ఎవరు లేరన్నారు.
కనుక్కోమ్మా, కనుక్కోమ్మా.
ఎవరు ఇట్లా? ఈమెమవుతుంది నీకు?
తెలియదు అమ్మమ్మ.
అమ్మమ్మ. అమ్మమ్మ అంటుంది ఏంది పాప?
మాట పిలుస్తారమ్మా, నువ్వు పిలవక అట్ట పిలుస్తారు.
సరే, ఎలా అవుతుంది అమ్మమ్మ నీకు?
మా మమ్మీకి మమ్మీ వాళ్ళ మమ్మీ.
మీ మమ్మీకి మమ్మీ వాళ్ళ మమ్మీనా? ఏమ్మా ఇప్పుడు డబ్బులు కావాలి అంటే ఇస్తాము, ఇలా అబద్ధాలు ఆడేది ఎందుకు?
నా అబద్ధం కాదా తల్లి?
కాదమ్మా, ఇప్పుడు నీకు డబ్బులు అవసరము, నీకు కాళ్ళు లేవు, పొళ్ళు లేవు, కళ్ళు లేవు, అన్ని నిజమే.
వాళ్ళు
డబ్బులు అడిగితే సాయం చేస్తాం కదా, ఎందుకు ఇలా అబద్ధాలు?
అబద్ధాలు కాదు తల్లి, నాకెందుకు అబద్ధం ఎందుకు? వాళ్ళుంటే ఎందుకు ఎవరు చూస్తారమ్మా? నాకు మంచి నీళ్ళు ఇచ్చే దిక్కు లేదు తల్లి.
అవన్నీ కాదమ్మా, వాళ్ళు చూడని చూడ, అది కాదు. నీకెవరు లేరన్నావు,
లేరమ్మా, లేరు, నిజంగానే లేరు.
వీళ్ళెవరు? ఈ అమ్మాయి ఎవరు? ఇప్పుడు పేరుకు లేరన్నా గానీ బంధువులే కదా నీకు.
ఆ బంధువుల ఏం చేయను, ఆ బంధువుల ఏం చేయను?
ఏం చేయను? మీరెవరు లేరని ఎందుకు చెప్పారు?
లేదనే అమ్మా చెప్పింది.
ఇలా ఫ్రాడ్గా చేయొద్దండి, ఇలా ఫ్రాడ్గా చేయొద్దండి. మీరు అసలు ఎలా చెప్తారు మీకు ఎవరు లేరని? మీకు ఐదేళ్ళ? మీకు ఐదేళ్ళ? ఐదే బాబు ఇట్రా ఇట్రా ఇట్రా. వయసు ఎంత? వయసు ఎంత?
11 years.
వీడికి 11 ఏళ్ళు ఉన్నాయి, ఇంతున్నాడు, ఇంత వయసు వచ్చింది, నీకు ఐదేళ్ళు అంటే నమ్ముతారా?
వాడేమో నాకేమవుతాడు, వాడు నాకేమమ్మా?
ఐదేళ్ళ నీకు? ఐదేళ్ళ కాదమ్మా, చూస్తే 70 ఏళ్ళ లాగున్నావు నువ్వు, ఐదేళ్ళని చెప్తావా నువ్వు?
వాడెందుకమ్మా నాకు? నాకెందుకు అవుతాడు వాడు? ఏమవుతాడు నాకు?
సరే, నువ్వు అబద్ధాలు ఆడలేదమ్మా, నీకు డబ్బులు పండ్లు అన్ని ఇస్తాను. ఐదేళ్ళ నీ వయసు?
అంతేగమ్మా.
అంతేగమ్మా.
నిన్న వీడియో మొత్తం చూశారు, అందరూ చూశారు నువ్వు చెప్పిన మాటలు.
ఆ, ఆ,
నీకెవరు లేరులే, అవన్నీ తీసుకొని వచ్చాము ఇప్పుడు. అవన్నీ ఇక్కడ ఎవరు?
ఆ,
వెంకటరమణ ఎవరు ఇక్కడ? వెంకటరమణ ఆయనకి ఇచ్చేయండి అని.
అక్కడ ఉంటారు.
ఫ్యామిలీ అయితే ఉంది కానీ ఆమెకు బాగాలేదు అని చెప్తా నేను.
ఆ, ఆ,
ఆమె చెప్పింది అబద్ధాలంట, మనం పండ్లు అవన్నీ ఇస్తున్నామని ఆశపడి అబద్ధాలు ఆడింది, అందువల్ల అబద్ధం ఆడింది కాబట్టి ఫ్రూట్స్ అన్నీ ఇస్తాను నేనైతే.
ఆ, ఆ.
ఇలా నువ్వు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పొద్దు దయచేసి.
చెప్పనమ్మా, అమ్మా, నువ్వేమ్మా
ఏడవకూడదు అమ్మమ్మ.
ఏడవకూడదు, ఇలా ఏడవద్దండమ్మా మీరు, ప్రతిదానికి ఏడవద్దండమ్మా.
మరి ఎట్ట బాధపడుతుంటే
బాధ ఎందుకు పడతావు? అది చెప్పే ముందు ఆలోచించాలి నువ్వు. సరే రేపు వస్తా నేను. ఇవన్నీ ఎక్కడుంటావు నువ్వు?
ఏడే ఉంటామ్మా,
ఈడనా? ఇక్కడే.
ఏడే ఏమవుతారు అంటే ఇంట్లో ఉంటారు.
వాళ్ళేం గారా నీకు? సరే వాళ్ళకి ఇస్తాను, మీరు అది తింటా ఉండండి, ఓకేనా?
ఆ, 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 ఆ,
వాళ్ళకి చెప్పి వెళ్తాను. ఏమైనా ప్రాబ్లం అయితే నేను వాళ్ళ నెంబర్ తీసుకొని కనుక్కుంటాను.
ఆ.
మీకు ఏమైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి, నేను వస్తా, ఓకేనా?
నేను ఫోన్ ఇచ్చిపోతాలి, నేను ఫోన్ ఇచ్చిపోతాలి.
ఫోన్ కూడా లేదా?
ఫోను వాళ్ళ అమ్మాయి వాళ్ళదే ఫోను నాకు.
కొత్త ఫోన్ ఒకటి తీసుకొని వచ్చి నీకు వచ్చేటప్పుడు.
అమ్మ తల్లి అనసూర్యమ్మ.
ఏం పేరు? వయసు?
వయసు 50 ఏళ్ళు, 50 ఏళ్ళు.
50యా?
ఆ,
ఓకే
50 ఏళ్ళకి రా మేడం.
ఆ,
ఇస్తాము. ఓ నేను ఇప్పుడు అన్నీ రాసుకొని వెళ్ళా, నీకు ఒక ఫోన్ అవన్నీ తీసుకొని వస్తాను, వాళ్ళకి చెప్తాను.
ఆ, ఆ.
ఇలా అయితే ఆమె డబ్బు కోసం ఇలా అబద్ధం అయితే ఆడింది, పెద్ద వయసు ఆమె తెలియక మాట్లాడింది.
దగ్గరికి మాట్లాడమ్మా, క్షమించమ్మ నువ్వన్నా.
చెప్తా నేను వాళ్ళకైతే మాట్లాడతాను.
నువ్వు మాట్లాడతల్లి, నాకు నువ్వే అమ్మా, నువ్వే నా కూతురు నువ్వే తల్లి, నా కూతురు నువ్వే తల్లి.
ఓకే ఓకే, నేను నువ్వు ఏడవద్దమ్మా, ప్రతిదానికి ఏడవద్దు, ఓకేనా? సరే నేను వెళ్ళేసి వస్తానమ్మా. ఇలా అయితే అబద్ధాలు ఆడొద్దమ్మా.
అన్నమ్మ ఇంకా నువ్వు చెప్పినట్టు ఎట్ట చెప్పేది అట్ట తింటామ్మా నేను.
ఓకే అమ్మా. సరే వీడియో చూసి హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi Hi.
అమ్మా హాయ్ హాయ్ అమ్మ, hi hi.
Like చేయండి అను, లైక్ చేయండి, చేయండి, షేర్ చేయండి.
అమ్మాయి లైట్ చేయండి అమ్మ, అమ్మాయి లైట్ చేయండి అమ్మా, షేర్ చేయండి.
బాయ్.
బాయ్ అమ్మా, బాయ్.
సరే.